ఐదేళ్ల క్రితం వచ్చిన మల్యాలు ఎట్లుందో ఒక అడుగున ముందుకు వేయకపోయారు వాళ్ళు. పార్లమెంట్ సభ్యులు గెలిచిర్రు, రూపాయి రాకపోయా. మరి మా కరీంనగర్ చూసిర్రు ఎట్లయిందో, ఎట్లుంటే ఎట్లయింది. సోదరులారా, ఈరోజు వినోద్ కుమార్ గారు ఎంపీ ఉన్నారు. అప్పుడు రెండు వేల పద్నాలుగులో ఈ మల్యారెడ్డిలో ఘటన కరీంనగర్ ఉండే. ఆ రోజు కేంద్రంలో ప్రభుత్వంలో బీజేపీ ప్రభుత్వం ఉండే, వినోద్ కుమార్ గారు టిఆర్ఎస్ పార్టీ ఎంపీ ఉండే. టిఆర్ఎస్ పార్టీ ఎంపీగా పోయి పార్లమెంట్ లో మాట్లాడిండు. ఏమని మాట్లాడిండు? యోగి కరీంనగర్ నగరాన్ని అన్ని రకాలుగా తీర్చిదిద్దాలి, రెండు వేల కోట్ల స్మార్ట్ సిటీ కావాలి అని గట్టి కొట్లాడిండు. మరి అప్పుడు అడిగిరా వాళ్ళు, నువ్వు ఏ పార్టీ అని అడగలే, గొంతు బాగున్నాయి కదా, నువ్వు అడిగే కరెక్టే కదా అని ఈరోజు ఆ రోజు పార్లమెంట్ లో మాట్లాడి వెంకయ్య నాయుడు కేంద్ర ప్రభుత్వం ఒప్పించి కరీంనగర్ కు వేల కోట్ల రూపాయలు వచ్చిన కరీంనగర్ ఇప్పుడు అద్భుతంగా మారిపోయింది. అంటే నేనేమంటానా, ఆ రోజు తను గెలిపించిన ప్రజల కోసం పోరాటం చేసి కరీంనగర్ ను భారతదేశంలో గొప్ప నగరంగా తీర్చిన ఘనత ఆ రోజు వినోద్ కుమార్ గారు. పద్నాలుగు పద్దెనిమిది గెలిచిన తర్వాత సంజయ్ గెలిచిండు, ఒక్క రూపాయి నిధులు రాకపోయా, ఎక్కడ వేసిన గొంగులు అక్కడే ఉన్నది. అందుకే సోదరులారా, ఈరోజు మళ్ళీ Telangana ను, Telangana రాష్ట్రం రాకముందు ఏ గది పట్టించిండ్రో గా గది పట్టించే పరిస్థితి తీసుకొచ్చిండ్రు. ఏం చేస్తారు ఇప్పుడు? జలాశయాలు ఎండబెట్టిర్రు, తాగునీరు బంద్ అయింది, సాగునీరు బంద్ అయింది, పంటల పొలాలు వేరే, కొనుగోలు కేంద్రాలు లేవు. నేను సివిల్ సప్లై మంత్రున్నప్పుడు టంగ్ టంగ్ అని కొనుగోలు కేంద్రంగా కొనుక్కొని పైసలు వేసే పరిస్థితి. కొనుగోలు కేంద్రాలు లేవు, బోనస్ లేవు. congress పార్టీ పరిస్థితి ఎన్నడైనా congress జై Telangana పరిస్థితి లేదు. అందుకే మా ఆడబిడ్డలారా, మా అన్నదమ్ములారా, ఒక్కసారి ఆలోచించుకోర్రి. ఈ రోజు సమయం తప్పితే మళ్ళీ Telangana రాష్ట్రం రాకముందు ఏ గతో గత అవుతారు. Telangana కు నేను వ్యతిరేకం చేసినా కూడా మళ్ళా congress కోటేసిండ్రు, మళ్ళీ బీజేపీ కోటేసిండ్రు అంటే మళ్ళా మన Telangana ఆగమవుతుంది. అందుకే సోదరులారా, Telangana మళ్ళా పునరావృతం కావాలి. పది సంవత్సరాల Telangana రాష్ట్రం ఎట్టున్నదో గట్ల కావాలంటే గొంతెత్తి మాట్లాడే నాయకులు కావాలి, నోరు మూసుకొని ఉండే నాయకులు కాదు. రాష్ట్ర ప్రభుత్వం congress నోరు మెదపరు, పోరాటం చేయరు, బీజేపీ పోరాటం చేయదు. మరి ఎవరు పోరాటం చేయకపోతే Telangana ఏమవుతుంది? ఆగమైతుంది. అందుకే గొంతు ఎత్తుకొని మాట్లాడాలి. ప్రశ్నించే నాయకులు కావాలంటే ప్రశ్నించే నాయకులు కేవలం బీఆర్ఎస్ పార్టీ వినోద్ అన్న గారు లాంటి వాళ్ళే మాట్లాడతారు రేపు. అందుకే రేపు మళ్ళా Telangana పచ్చగా ఉండాలన్న.
కేంద్ర ప్రభుత్వం మెడలు వంచాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచాలన్నా, మాకు సాగునీరు కావాలి, మాకు ఇరవై రెండు కరెంటు కావాలి, మళ్ళా మాకు రైతు బంధు కావాలంటే పోరాటం చేసే మేమే కాబట్టి మీ ఆశీర్వదించండి. రెండు వేల పద్నాలుగులో పద్దెనిమిదిలో ఎట్లయితే అద్భుతంగా పనిచేసామో గట్లా పనిచేస్తాం. చాలా మంది అంటారు, చాలా మంది అంటారు మీరు మీకు ఎందుకు వేయాలన్నారు. మేము గిట్ట లేకపోతే మన Telangana ఆగం చేసేందుకు రెండు పార్టీలు కాబట్టి ప్రశ్నించే గొంతు మీరు పార్లమెంట్ పంపండి. ఈ మలయాళ ప్రాంతాన్ని కరీంనగర్ ఎట్లా చేసిన వాటిలో చేసే బాధ్యత మేము ముగ్గురం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాం. దయచేసి సోదరులారా, నాలుగు నెలలకే ఆగం ఆగం చేస్తారు మనండి. ఇంకా సంవత్సరం గిట్లే ఉంటే మళ్ళీ పార్లమెంట్ సభ గెలిపిస్తే ఇంకా ఆగం చేస్తారు. కాబట్టి మిమ్మల్ని ఎలాంటి ఇబ్బంది లేకుండా మళ్ళా పరిష్కారం చేసేందుకు వినోదం నాకు మెచ్చలేదు. వినోదకు వాడిని తిట్టుడు విని తిట్టుడు రాదు, గుడి పేరు చెప్పి బడి చేసి ఓట్లు రాదు. కానీ ఓటేసేందుకు ప్రజలకు నమ్మకాన్ని అమ్ము చేయకుండా కేంద్రం నుంచి కొట్టాడి రాష్ట్రం కొట్టాడి మీకు తోటి శభాష్ అనిపించని పనిచేస్తారు. కాబట్టి గతంలో పనిచేసిండు పనిచేస్తా నమ్మకం కాబట్టి మీరు అందరు ఆశల కోసం మీ దగ్గరికి నేను వచ్చిన. నేనే వస్తానా, మళ్ళీ మా ఊరే కానీ నేను వస్తానా. కాబట్టి సోదరులారా, ఒక్కసారి మేము వచ్చినందుకు వర్షం పడుతుంది కాబట్టి మీరు దయచేసి చప్పట్లతోటి మా అందరు కూడా ఆశీర్వాదం దొరకాలని చెప్పి మీ అందరు చెప్తున్నా. జై Telangana. ఇంత దూరం వచ్చిన మళ్ళా వినోదం గెలిచినాక మళ్ళా నన్ను పిలువురి, నేను వస్తా. అవునా? మరి ఇప్పుడు వినోద వినోదన్న నోటికెళ్ళి పాటలు తిందాం. అందుకే గౌరవనీయులు మా కాబోయే వినోదన గారిని ఏ గుర్తు వినబడతలేదు, బరాబరేగా బరాబరేగా కారు గుర్తుకే, కారు గుర్తుకే కేసీఆర్ గారి నాయకత్వం. మనం Telangana బిడ్డలం మరవద్దు, జెండా మరవద్దు, కారు గుర్తు మరవద్దు. సరే వీళ్ళందరూ తాత్కాలికంగా ఉంటారు పోతారు, కానీ గుండె నిండా ఉన్నది Telangana బిడ్డలమే కాబట్టి Telangana మరవద్దు. అందుకే Telangana రాష్ట్రం అగో వారొద్దంటే ఈసారి ప్రశ్నించే గొంతులు కేసీఆర్ లాంటి టీఆర్ఎస్ నాయకులు వినోదం గెలిపారని చెప్పి కోరుతున్నా. జై Telangana.
మలయాళ మండలంలో ఈరోజు పార్లమెంట్ ఎన్నికల సందర్భంలో జరుగుతున్న సభకు వచ్చేసినటువంటి ఎంతమంది అక్క చెల్లెలు అన్నదమ్మలు బంగ్లా మీద ఉన్న పిల్లలను చూసి చాలా చాలా సంతోషం వేస్తున్నది. పెద్దలు గంగుల కమలాకర్ గారు చాలా విషయాలు మాట్లాడినారు. మరి వేదికపై ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, రామ్మోహన్ రావు గారు, తర్వాత రవిశంకర్ గారికి, చాలా మంది పిఎస్సి అధ్యక్షులు, సర్పంచ్లు అందరూ ఉన్నారు. మనకందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈ ఎన్నికలు చాలా ముఖ్యం. పోయినసారి నేను ఓడిపోయినా బండి సంజయ్ గారు గెలిచిండ్రు, గుడి పేరు చెప్పిండు, గుడి తీసుకురాలేదు, బడి తీసుకురాలేదు. ఇక్కడ ఉన్నటువంటి మన కొండ కట్టుకు నేను మూడు వందల ముప్పై ఎకరాల భూమి ఇస్తే ప్రభుత్వాన్ని మాట్లాడి కేసీఆర్ గారితో మాట్లాడి తీసుకొస్తే ఒక అమ్మాయి, బీజేపీ అమ్మాయి అన్నది, ఎక్కడ ఇచ్చినావు, గజం భూమి ఇచ్చినావా అని అడిగింది. ప్రభుత్వ భూమిని యాల కొండగట్టుకు దేవాలయానికి ఇప్పించినాం. రేపు ఐదేళ్లకు, పదేళ్లకు, ఇరవై ఏళ్లకు బ్రహ్మాండంగా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా అవుతుంది. ఇవే కాగితాలని చెప్పి కూడా మీ అందరి ముందు కూడా నేను చూపిస్తున్నాను. మిత్రులారా, ఈ రోజు బండి సంజయ్ గారు గెలిచిండ్రు, గుడిదే లేదు, బడిదే లేదు. ఇక్కడ రేవంత్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ congress పార్టీ ఎవరు పోటీ చేస్తారో కూడా ఎవరికి తెలుస్తలేదు, వాళ్ళ పేరు కూడా తెలుస్తలేదు. కాబట్టి దయచేసి వర్షం పడుతుంది కాబట్టి నేను ఒకటే చెప్తా, పోయినసారి మార్పు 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 అని చెప్పి congress వాళ్ళకు ఓటేసినాం, ఏమొచ్చింది? ఇవాళ మనకు క్వింటాల్కి రెండు వేల రెండు వందల మూడు రూపాయలు కనీస మద్దతు ధర, దానికి ఐదు వందల రూపాయలు బోనస్ అన్నాడు. బోనస్ ఇచ్చుడు పక్కబెట్టు, నువ్వు రెండు వేల రెండు వందలు కాకుండా మన రైతులు పద్దెనిమిది వందల రూపాయలకు అమ్ముకునే దుస్థితి ఇవాళ Telangana లో దాపరించింది. దీనికి కారణం congress పార్టీ. మన అక్క చెల్లెలకు కళ్యాణ లక్ష్మి లక్ష అంటే ఐదు తులం బంగారం అన్నాడు, ప్రతి ఆడబిడ్డకు రెండు వేల ఐదు వందలు అన్నాడు, అన్ని ముంచిండు. మొన్న అడిగితే పంద్రా ఆగస్టు పదిహేను ఆగస్టు తర్వాత ఇస్తా అన్నాడు. నేను చెప్తున్నా, ఇప్పుడు మీరు రాసి పెట్టుకోండి, పదహారో ఆగస్టు నాడు ఏమంటాడు తెలుసా? ఛబ్బీస్ జనవరి అంటాడు. మళ్ళా ఇరవై ఆరో జనవరి నాడు మళ్ళా జెండా మందిరం ఉన్నది కాబట్టి అప్పుడని చెప్తాడు. ఇంకెందుకు, నేను ఇట్లాంటి నాయకుడిని ప్రపంచంలో చూడలేదు. ప్రజలు మోసపోవడానికి సిద్ధంగా ఉన్నారు, నేను మోసం చేస్తా అని అంత ధైర్యంగా మాట్లాడినటువంటి నాయకుడు మన రేవంత్ రెడ్డి. కాబట్టి దయచేసి మిత్రులారా, వాళ్ళ ఇచ్చిన హామీలు అమలు కావాలన్నా కూడా ఇలా గులాబీ జెండా ఓటు వేసి, కారు గుర్తుపైన ఓటు వేసి, నేను ఇప్పుడు పోటీ చేస్తున్నా, నాకు మీరు మీ వినోదన్నను ప్రజల కోసం ఉంటాడు, ప్రజల సమస్యలు పరిష్కారం చేస్తాడు. గంగుల కమలాకర్ గారు చెప్పినట్టు పార్లమెంట్ లో గొంతు చించుకొని మాట్లాడతా, ప్రజల సమస్యల కోసం మాట్లాడతా, మన అక్క చెల్లెల సమస్యల కోసం మాట్లాడతా. ఓ ఈ యువకులు ఇక్కడ ఈ వ్యాన్ మీద కూర్చున్నారు, వీళ్ళ బతుకు తెరువేంది, వీళ్ళకు నైపుణ్య కేంద్రాలు రావాలి, మంచిగా వాళ్ళు చైతన్యపూరితంగా చాలా విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటది. నేను గిట్ట మొన్న ఓడిపోకపోతే రెండు వేల పంతొమ్మిదిలో ఐదేళ్ల కింద ఇప్పటి వరకు కరీంనగర్ లో ఒక త్రిబుల్ IT కాలేజీలు తీసుకొత్తును, ఇలాంటి నైపుణ్య కేంద్రాలు తీసుకొత్తును. మన పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించాలి. మన కడుపులో పుట్టినటువంటి పిల్లల భవిష్యత్తు ఎట్లుండాలి, వాళ్ళు వాళ్ళకు పని నేర్పాలని చెప్తారు. పెద్ద మనుషులు వెనకట వ్యవసాయ కుటుంబాలు ఉన్నప్పుడు పెద్దలు ఏం చెప్పేది, అరే వానికి పని నేర్పాలి అనేది. ఇవాళ ప్రభుత్వాలు ఉత్త డిగ్రీలు ఇచ్చి పిల్లలను పంపితే ఏమి పని చేయటువంటి అవగాహన లేనటువంటి విద్యా విధానం ఈ దేశంలో దాపరించింది. నేను పోయినసారి పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు, విదేశ పర్యటన ఉన్నప్పుడు, పార్లమెంట్ సభ్యుడిగా ఉన్నప్పుడు మీ దీవెన వల్ల నేను పోయినసారి రెండు వేల పద్నాలుగులో గెలిచినప్పుడు పోయి చూసొచ్చిన సింగపూర్లో ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ అనేది ఈ యువతరానికి, పిల్లలకి చిన్న దేశమైన అన్ని నైపుణ్యాలు నేర్పుతారు. అలాంటి నైపుణ్య కేంద్రం మా Telangana కు కావాలని చెప్పి నేను గొంతు చించుకొని మాట్లాడినా, కేంద్ర ప్రభుత్వ అనుమతుల కోసం ప్రయత్నం చేసినా, దురదృష్టవశాత్తు ఐదేళ్ల కింద నేను ఓడిపోయిన తర్వాత ఎవ్వడు కూడా దాన్ని పట్టించుకోలేదు. నేను రేపు మీ దీవెన వల్ల నేను గెలుస్తా, గెలిచిన తర్వాత తప్పనిసరిగా అది తీసుకొచ్చి చూపిస్తా అని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నా. ఇలా జగిత్యాల, కరీంనగరు, వరంగల్ వరకు జాతీయ రహదారి నేను ఎంపీ ఉన్నప్పుడు భూసేకరణ సమస్యలు, ప్రజల సమస్యలు, మీ మల్యాల ఆ క్రాస్ రోడ్ దగ్గర కూడా నా ఇల్లు పోతుందని చెప్తే కూడా నేను వాళ్ళని ఒప్పించిన, తప్పనిసరిగా రోడ్డు పోతున్నప్పుడు ఎవరెవరు నష్టపోవాలి భరించండి అని చెప్పి కూడా ఒప్పించి ఇలా వరంగల్ వరకు పెద్ద రోడ్డు వేయించుకుంటున్నాం. కరీంనగర్ నుండి Hyderabad కి నేరుగా రైల్లో పోవాలని చెప్పి ఇలా కరీంనగరు, వేములవాడ, సిరిసిల్ల, సిద్దిపేట నుండి మరి గజ్వేల్ మీదకి Hyderabad కూడా రైలు రాబోతున్నది. ఇప్పటి వరకు సిద్దిపేట వరకు వచ్చింది రైలు. ఇంకో గది కష్టపడాల. పార్లమెంటు ఎంపీ అంటే ఏం చేయాలి? కేంద్రంతో కొట్లాడాలి, Hyderabad లో పనులు చేయించుకోవాలి, మీకు సేవ చేయాలి. కానీ బండి సంజయ్ గారు ఐదేళ్లకి గెలిచిండు, ఐదు రూపాయలు కూడా తీసుకురాలేదు. నేను ఇట్లా మాట్లాడితే ఏమన్నాడు? ఊర్లలో ఫ్లెక్సీలు పెట్టిండు, ఈ ఆడోళ్ళ గర్భవతి అయితే గుడ్డు పాలిస్తారు, అది కూడా నేను తెచ్చినా అని చెప్తాడు. వంద రోజులు పని చేస్తారు మన కార్మికులు. ఇప్పుడు మీరు వంద రోజులు పని పోతున్నారు కదా, ఎన్నేళ్ళ నుంచి పోతాండ్రు? పద్దెనిమిది ఏళ్ళ నుంచి పోతాండ్రు. ఆ పైసలు నేనే తెచ్చినా అని చెప్తాడు. కాబట్టి నేను అడిగేది ఏంటంటే మిత్రులారా, అవన్నీ కూడా ఊర్లలో పెట్టిండ్రు. ఇంకో మానాల తొంభై, లేకపోతే మల్యాల ముప్పై కోట్లు, ఇవన్నీ వేసుకొని పన్నెండు వేల కోట్లు లెక్క పెట్టిండు. గవి కాదు, ఎంపీగా కొత్తగా ఆలోచించి ఈ నియోజకవర్గానికి ఏమి పని చేసామని నేను అడగదలుచుకున్నాను. కాబట్టి మిత్రులారా, ఇంకా వర్షం ఎక్కువైతుంది, మీరందరూ కూడా ఊర్లో పోవాలి కాబట్టి నేను ముగిస్తున్నాను. ఇంకా కేసీఆర్ గారు రాబోతున్నారు మన దగ్గరికి. మీరందరూ కూడా కేసీఆర్ సభ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి కోరుకుంటూ దయచేసి ఊర్లలో చర్చ పెట్టండి. మా వినోద్ అన్న ప్రజల కోసం పనిచేస్తాడు, ప్రజల సమస్యల కోసం పనిచేస్తాడు. కారు గుర్తు, ఆయనకు ఓటు వెయ్యాలని చెప్పి మీరందరి దగ్గర తిరగాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై Telangana, జై Telangana.
ఓ గిట్ల రేవంత్ రెడ్డి ఎప్పుడైనా అన్నడా? ఒక్కసారి అన్నడా? ఈ ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఎందుకు ఎండిపోయింది? Telangana సొయ్యి లేనందుకు ఎండిపోయింది. Telangana స్పృహ ఉండాలి, Telangana ఆలోచన ఉండాలి. మొన్న గిట్ట మీరు కేసీఆర్ ను గిట్ట ఓడగొట్టకపోతే, కేసీఆర్ గెలిచి ఉంటే మేడిగడ్డ దగ్గర కాఫర్ డ్యామ్ కట్టి గేట్లేసి నీళ్లు నిలిపివేసి ఎత్తిపోసి మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ మొత్తం కూడా నిండు కుండలాగా ఉంచుదుము. ఇప్పటి వరకు దురదృష్టవశాత్తు ఓడిపోయినాం. వాళ్ళకి ఆ సొయ్యి లేదు, ప్రజల కోసం ఆలోచన లేదు, ప్రజల సమస్యలు పరిష్కారం చేయలేటువంటి తెలివి లేదు. అందుకోసమే ఇలా మన ఫ్లడ్ ఫ్లో కెనాల్ ఎండిపోయింది ఇలా. కాబట్టి దయచేసి మిత్రులారా, Telangana కళ్ళతోని, Telangana గుండెతోని, Telangana మనసుతోని ప్రయత్నం చేయాలి, పనులు చేయాలి. కాబట్టి అక్క చెల్లెలకి, అన్నదమ్ములకి అందరికీ కూడా నేను మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై Telangana. పద్మశాలీలకు, చేనేత కార్మికులకు కూడా చాలా అన్యాయం జరిగింది. మన ప్రభుత్వం ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు, షాదీ ముబారక్, అది మన రంజాన్ చీరలు, క్రిస్మస్ చీరలు, ఈ మన చేనేత కార్మికులు అంటే మన పవర్ లూమ్ కార్మికులకు ఆర్డర్లు ఇచ్చి వీళ్ళ బతుకు తెరువు కోసం ప్రయత్నం చేస్తాం. ఇప్పుడున్న గవర్నమెంట్ ఏమద్దు, మీ బొంబాయిలా, సూరత్లా, భివాండిలా కొనుక్కొని వచ్చి పంచుతామని చెప్తాను. జై Telangana.
ఇంత వర్షం పడ్డా కూడా ఇంత పెద్ద ఎత్తున మీటింగ్ అయిపోయేంత వరకు ఉన్నటువంటి ప్రతి అక్కా చెల్లెళ్ళు అందరికీ కూడా శిరస్సు వంచి శిరస్సు వంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. జై Telangana. కారు గుర్తుకే.
మన గుండె గుండెల్లో గూడు కట్టుకున్నాడు. యుద్ధభూమి కరీంనగరు పొద్దు పొడుపైనాడు రా బయలెల్లిండురా boinapalli వినోదన్న వెంట నడిచే గల్లీ గల్లీ సారు కేసీఆర్ నమ్మినవంటూ అడుగులేసే మీకు నేనున్నానంటూ.